హాయ్ అండి. ఇప్పుడు డేగా సిరీస్లోని 12వ భాగం వినండి. తర్వాతి రోజు ఉదయం లోపలికి వస్తున్న గాయత్రిని చూస్తూ, మేడం వచ్చేశారా? ఇంకో రోజు సెలవు పొడిగించుకుంటారేమో అనుకున్నాను అన్నాడు విక్రమ్. తన రూంలోకి వెళ్తూ, నిన్న ఒక్కరోజు లీవుకే కార్తీక్ సార్ వాళ్ళ నానమ్మని తీసుకుని వచ్చేశారు. ఈరోజు రాకపోతే మీరిద్దరూ వచ్చేస్తారేమోనని అంది ఆగి. నిన్న కార్తీక్ సార్ మీ దగ్గరికి వచ్చారా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ పదాలను కొంచెం సరిగ్గా వాడండి. విక్రమ్ సార్ మా ఇంటికి వచ్చారు. చాలా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎందుకు వచ్చారో ఏంటో ఇవన్నీ మీ సార్ని అడిగితే చెప్తారు అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆ మాటలు వింటున్న సందీప్ విక్రమ్ వంక చూసి కనుబొమ్మలు ఎగరేశాడు. విక్రమ్ సందీప్ దగ్గరగా నిలబడి, మన దగ్గర కోపం ఇష్టం లేనట్టు బిల్డప్ ఇస్తాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు ఒక్కరోజుకే, నానమ్మని తీసుకుని వెళ్ళాడు అంటే పెళ్లి మాటలు మాట్లాడి ఉంటాడా అన్నాడు. ఇంత అందమైన అమ్మాయిని చూస్తే ఎవరు మాత్రం ఆగుతారు? పెళ్ళైన మనమే అమ్మాయి బాగుంది అనుకోకుండా ఉండలేకపోతున్నాం కదా అన్నాడు. అంతే అంటావా అన్నాడు. ఇంత క్లియర్గా కనపడుతుంటే ఇంకా అంతే అంటావా ఏంటి? సార్ దగ్గర నీకేం తెలియనట్టు ఉండు, చెప్తారో లేదో చూద్దాం అన్నాడు. చచ్చినా చెప్పడు. మామూలుగానే పర్సనల్ విషయాలు మనతో చర్చించడు, ఇది చెప్తాడా? ఇది పర్సనలే కదా అన్నాడు కన్ను కొడుతూ. గురుడు ఇంకా రాలేదా అన్నాడు. వచ్చారుగా, బాస్ దగ్గర ఉన్నారు, ఈవిడి మీదే ఏదో కంప్లైంట్ అన్నాడు విక్రమ్. ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ కదా, మన దగ్గరగా అంతే. తన గురించి తెలుసుకోవాలి తెలుసుకోవాలి అంటే పెళ్లి చేసుకోవడానికే అనుకోలేదు అన్నాడు సందీప్ నవ్వుతూ. కొద్దిసేపటికే గాయత్రి బయటకు వెళ్తోంది. మేడం, ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, మీకు సహకరించడం మా బాధ్యత కూడా అన్నాడు సందీప్. అవునా, సరే తప్పనిసరిగా అని వెళ్ళిపోయింది. అదేంట్రా తప్పనిసరిగా అంది, ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది అన్నాడు విక్రమ్. అవసరమైతే చెప్పమన్నావు కదా, చెబుతుంది చూడు అన్నాడు. గాయత్రి ఇంటికి వెళ్ళి సివిల్ డ్రెస్కు మారి ధీరజ్ పంపించిన లొకేషన్కి వెళ్ళింది. అక్కడ బైక్ ఆపేటప్పటికి ధీరజ్ దగ్గరకు వచ్చి, వెళ్దామా, అమ్మ నిన్ను చూడాలని అంటోంది అన్నాడు. మీరు కారులో వెళ్ళండి, నేను వెనక ఫాలో అవుతాను అంది గాయత్రి. ధీరజ్ ముందు వెళ్తుంటే ఆ కారును అనుసరిస్తూ గాయత్రి కూడా వెళ్ళింది. తనని ఎవరైనా అనుసరిస్తున్నారా అని పరిశీలనగా చూస్తోంది. ఎక్కడ ఎవరూ కనిపించలేదు.
వాళ్ళ ఇంటి దగ్గర ఆగి లోపలికి వెళ్తుంటే గుమ్మం దగ్గరే సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపించారు. లోపలికి వెళ్ళేసరికి అంజలి ఎదురొచ్చింది. రామ్మ, నీ గురించి మా వాడు చెప్తుంటే నిన్ను చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను అంది ఆప్యాయంగా. Thank you aunty అంది గాయత్రి. రా అంటూ చెయ్యి పట్టి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. నీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియట్లేదమ్మా. ఆ రోజు నువ్వు సేవ్ చెయ్యకపోతే నేను ఉండకపోయేదాన్ని. వాడే నా జీవితం, వాడి కోసమే బ్రతుకుతున్నాను అంది. అంకుల్ గురించి తెలిసి హెల్ప్ చేయకూడదు అనుకున్నాను, కానీ మానవత్వం అనేది ఒకటి ఉంటుంది కదా ఆంటీ. తండ్రి చేసిన దానికి కొడుకునెందుకు శిక్షించాలి అని ఆగిపోయింది. నీలా ఆలోచించే వాళ్ళు ఎవరమ్మా, దొంగ కొడుకు దొంగే అన్నట్టు చూస్తోంది సమాజం అంది. దానికి తోడు ధీరజ్ తనంతట తాను అక్కడికి రాలేదు, కావాలని ట్రాప్ చేసి అక్కడికి వచ్చేలాగా చేశారు. అందుకే సేవ్ చేయాలనిపించింది. దాని గురించి కొంత వ్యతిరేకత ఎదుర్కొంటున్నాను అంది గాయత్రి. ఉంటుందమ్మా, వ్యతిరేకత ఎందుకుండదు? మేమెవరో ఇంకా పూర్తిగా అందరికీ తెలియదు కనుక మాకు వ్యతిరేకత లేదు. లేదంటే మేమిక్కడ బ్రతకగలమా? దానికి తోడు జనానికి డేగ అంటే భయం. ఆ భయం వల్ల తెలిసిన వాళ్ళు కూడా మా వైపు చూడలేకపోతున్నారు. చూస్తే వాళ్ళు ఏమైపోతారో అనే భయం అంది. ఆ భయమే డేగ పెట్టుబడి అంది గాయత్రి. అమ్మా, అవన్నీ ఎందుకు ఇప్పుడు అన్నాడు ధీరజ్. ఏం తీసుకుంటావమ్మా, టీ కాఫీ అంది. ఏమి వద్దంటీ, అలవాట్లేదు అంది గాయత్రి. సరే జ్యూస్ తీసుకొస్తానుండు అంటూ లేచింది. తలలో తురుముకున్న చామంతి పువ్వు తను లేచి వెనక్కి తిరగడంతో గాయత్రి పక్కన పడింది. తల్లి వెనకే ధీరజ్ వెళ్ళాడు. గాయత్రి వెంటనే ఆ పువ్వుని తీసింది. దానికి ఆవిడ తల వెంట్రుక పట్టుకొని ఉంది. వెంటనే పాకెట్లో వేసేసింది దాన్ని. చుట్టూ చూసింది. ఎవరూ చూడట్లేదు అనుకుంది. కానీ గాయత్రికి తెలియని విషయం ఏంటంటే హాల్లో సీసీలు ఉన్నాయి. ఇదంతా అక్కడ కూర్చున్న డేగా చూస్తున్నాడు. లోపల నుండి అంజలి, ధీరజ్ ఇద్దరూ బయటికి వచ్చారు. టేబుల్ మీద గ్లాసులు, జగ్గు అక్కడ పెట్టింది. అక్కడే తన ఎదురుగానే గ్లాసుల్లో పోస్తోంది. చిన్న నవ్వు గాయత్రి పెదాల మీదకి వచ్చింది. అప్పుడే తల తిప్పి చూసిన అంజలి తను కూడా చిన్నగా నవ్వుతూ, నీ ఒక్కదానికే తీసుకొస్తే ఏదైనా కలిపాం అనుకుంటావని ఇలా తీసుకొచ్చాను అంది. నేను ఇక్కడ వరకు వచ్చానంటేనే మీ మీద నమ్మకం ఉందంటీ. నమ్మకం లేకపోతే ఇక్కడ వరకు వచ్చేదాన్ని కాదు.
ఈ మధ్య ధీరజ్ అంటే ఏంటో తెలిసింది. మీ కొడుకు కోసం డేగకు దూరంగా ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు అంటే మీరు కూడా ఎలాంటి వారో నేను అర్థం చేసుకోగలను అంది. జ్యూస్ తీసుకున్న తర్వాత నేను వస్తానంటీ, నాకు కొంచెం పని ఉంది అని లేచి నిలబడింది. అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా అంది. లేదాంటీ, నేను అప్పుడప్పుడు వస్తే మీకే ఇబ్బంది అంది నవ్వుతూ. అవును, నీ జాబ్ వేరు, మేం వేరు. ఈ రెండింటినీ ఇలా కలిపాడేంటో ఆ దేవుడు అంది అంజలి. సరే ఆంటీ, నేను ఉంటాను, ధీరజ్ బాయ్ అంటూ బయటకు వచ్చేసింది. ఇదంతా చూస్తున్న డేగ నవ్వుతున్నాడు. ఏంటి బాస్ నవ్వుతున్నారు అన్నాడు కుశాల్. వాళ్ళ ముగ్గురికి తెలియని విషయం ఏంటంటే ఇది నా స్కెచ్, నా స్కెచ్ ప్రకారమే అక్కడ వాళ్ళు నడుచుకుంటున్నారు. కానీ అది వాళ్ళెవ్వరికీ తెలీదు. వాళ్ళందరూ వాళ్లే చేశాం అనుకుంటున్నారు. అదే కదా బాస్, మీకు అడ్డం ఎవరు? వీళ్ళ తండ్రులే మిమ్మల్ని ఏం చేయలేకపోయారు, ఈ పిల్ల కొంకలు చేస్తాయా అన్నాడు. చేస్తాయి, మనకు వ్యతిరేకంగా కాదు, మనకు అనుకూలంగా చేస్తారు. చూడు, వీళ్ళిద్దరూ నేను ఆడించినట్టుగా ఆడతారు. మనం ఇండియా వెళ్ళి మునుపట్లా పనులు చేసుకునేలాగా సినిమా మారుతుంది అన్నాడు. ఆ వైభవం మళ్ళీ చూడాలని ఉంది బాస్ అన్నాడు ఆశగా. తొందరలోనే చూద్దువుగాని అన్నాడు డేనియల్. గాయత్రి తిన్నగా ఫొరెన్సిక్ ఆఫీస్కు వెళ్ళింది. చామంతి పువ్వుకి అంటుకుని ఉన్న హెయిర్ని తీసి విశాల్కిచ్చి మ్యాచ్ చేయమంది. మేడం, నేను రిపోర్టు వచ్చిన వెంటనే మీకు పంపిస్తాను అన్నాడు నిశాంత్. ముందు ఫోన్ చేసి విషయం చెప్పండి, ఆ తర్వాత ఫైల్ పంపించవచ్చు. ఒక్క మాట, ఫైల్ పంపించొద్దు, మీ దగ్గరే ఉంచండి, నేనే వచ్చి కలెక్ట్ చేసుకుంటాను అంది. ఓకే మేడం అన్నాడు. బయటికి వచ్చి బైక్ దగ్గరికి వెళ్తూ పక్కకు చూస్తే ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తననే పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. గాయత్రి చూడడంతో తడబడుతూ ముందుకు వెళ్తున్నాడు. బైక్ తీసుకుని వెళ్ళాలంటే రోడ్ టర్నింగ్ తీసుకోవాలి. అందుకని బైక్ అక్కడే వదిలి అతని వెనక వడివడిగా అడుగులు వేసుకుంటూ అనుసరిస్తోంది. అతను వెనక్కి చూస్తూ ఇంకా ఫాస్ట్గా నడుస్తున్నాడు. మొబైల్ తీసి మెసేజ్ పెట్టి లొకేషన్ ఆన్ చేసింది. మళ్ళీ జేబులో వేసుకుంది ఫోను. కొంచెం ముందుకు వెళ్ళాక ఎటు వెళ్ళాడో కనిపించలేదు. అక్కడ నిలబడి అంచనా వేస్తోంది, ఇటా అటా అన్నట్టు. దూరంగా ఎవరో మాటలు వినిపిస్తున్నాయి. అటుగా వెళ్ళింది. అక్కడ రెండే ఇళ్ళున్నాయి. తర్వాత అంతా ఖాళీ ప్లేస్. మళ్ళీ అక్కడ ఒక ఇల్లు కనిపిస్తోంది. ఖచ్చితంగా ఇటే వచ్చి ఉంటాడు అనుకుంటూ లోపలికి వెళ్ళటానికి సైలెంట్గా గేట్ తీసుకుని లోపలికి వచ్చిన వెంటనే తలకు ఒక వ్యక్తి పిస్టల్ గురిపెట్టి welcome madam అన్నాడు. చేతులు రెండు పైకి పెట్టి నిలబడింది. మేడం మీ పిస్టల్ అన్నాడు. లేదు, లేకుండానే వచ్చాను అంది. మర్యాదగా మీరిస్తారా, టచ్ చేసి నేనే వెతుక్కోవాలా అన్నాడు ఆశగా. అంత దమ్ముందా? బాణంలా వచ్చింది ప్రశ్న. అరే మేడంని లోపలికి తీసుకు.
బయటే నిలబెట్టి మాట్లాడుతున్నావు అంటూ ఎదురొచ్చాడు ఒక వ్యక్తి. రండి మేడం రండి అంటూ చూస్తున్నాడు. మాట్లాడకుండా అతన్ని పరిశీలనగా చూస్తోంది గాయత్రి. మేడం, మీరు వెతుకుతున్న వ్యక్తిని నేనే. మీరు నన్ను వెతకడానికి చాలా కష్టపడుతుంటేను ఒక్కసారి ఫేస్ చూపిద్దామని నేనే తీసుకురమ్మన్నాను. నేను చెప్పాను కదరా, పోలీసులకు బుర్రుండదు, వాడు బెదురుతూ చూస్తే వెంటపడి వచ్చేస్తారా అన్నాడు నవ్వుతూ. అది కూడా పిస్టల్ తీసుకురాలేదట బాస్ అన్నాడు వాడు నవ్వుతూ. ఏంటి మేడం, లోపలికి రా, తీసుకురారా అన్నాడు. పిస్టల్ తల కానిస్తే ముందుకు నడుస్తోంది గాయత్రి. అతని దగ్గరికి వచ్చాక గాయత్రి వెనకగా నడుము మీద చెయ్యి వేసి పట్టుకుంటూ, ఎందుకు మేడం మీకు ఇవన్నీ, హాయిగా పెళ్లి చేసుకుని భర్తతో లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు కదా అన్నాడు ముఖం గాయత్రి మెడ కానిస్తూ. వెంటనే అతను తల పట్టుకుని ముందుకు లాగి పడేసింది. పల్టీ కొట్టినట్టు గాయత్రి మీదుగా ఎదురుగా వెల్లకితలా పడ్డాడు. ఈ హఠాత్ పరిణామానికి తేరుకోకముందే అక్కడున్న వాడి చేతిలో పిస్టల్ గాయత్రి చేతిలోకి తీసుకుంది. ఒక్కసారిగా జరిగిన వాటి నుండి తేరుకుని ఇద్దరూ గాయత్రి వంక చూస్తున్నారు. మేడం షూట్ చేయండి, షూట్ చేయండి మేడం అంటూ నవ్వుతున్నాడు. పిస్టల్ పైకెత్తి గాల్లో కాల్చింది. నిజంగానే బుల్లెట్స్ లేవు. అది చూసి వాళ్ళిద్దరూ పడిపడి నవ్వుతున్నారు. దాంట్లో బుల్లెట్స్ లేవు మేడం అన్నాడు అతను. దాన్ని కత్తిలా పట్టుకుని పక్కనున్నవాడి తల మీద గట్టిగా మోదింది. వాడు తల పట్టుకుని కింద కూర్చున్నాడు. 4 అడుగులు వేసి ఎదురుగా ఉన్నవాడి తలకు తన పాదం తగిలేలా కాలు పైకెత్తి గట్టిగా పాదంతో అతని తలపై కొట్టింది. ఉన్నవాడు ఉన్నట్టుగానే పక్కకు పడ్డాడు. లోపల నుండి వస్తున్న నలుగురు అటు ఇటు చూసింది. అక్కడ పశువులు కట్టే రాట పాతి ఉంది. తన బలమంతా ఉపయోగించి లాగి దాంతో దొరికిన వాడిని దొరికినట్టు కొడుతోంది. ముందు క్రింద పడ్డ ఇద్దరూ లేచారు. ఒకడక్కడున్న ఇంకో రాటం లాగితే రావట్లేదు. ఇద్దరూ కలిసి లాగారు. అప్పుడే గాయత్రి వెనక్కి తిరిగేసరికి వాళ్ళు లాగుతున్న ఫోర్స్కి వెనక్కి వచ్చి గాయత్రి తలను తాకింది. చేతిలో ఉన్న రాటతో ఒకడిని గట్టిగా కొట్టింది. వాడు తల పట్టుకుని కింద పడ్డాడు. వాడి మీదకి రాట లేపే లోపే అతని చేతిలో రాట గాయత్రి భుజాన్ని తాకింది. ఆగకుండా వాడి తలకు కొట్టింది. పడ్డాడు. వాడి చేతిని వెనక్కి వంచి పట్టుకుంది. పిలిచి తన్నులు తినేవాడిని నిన్నే చూస్తున్నాను అంది. 2 జీపులు వేగంగా వచ్చి ఆగాయి. దాంట్లో నుండి పోలీసులు దిగారు. అక్కడున్న అందరినీ పట్టుకుంటుంటే కారు వచ్చి ఆగింది. దానిలో నుండి కార్తీక్, విక్రమ్, సందీప్ దిగారు. చేతి నుండి నుదుటి నుండి రక్తం కారుతుంది. వాడి చేతిని బలంగా వెనక్కి పట్టి ఉంచింది గాయత్రి. గాయత్రిని చూస్తూ ఉన్నారు వాళ్ళు. వాడికి కూడా బేడీలు వేసి వాడిని లేపాక గాయత్రి అక్కడున్న రాయి మీద కూర్చుంది. అక్కడ పడి ఉన్న వాళ్లను తనని చూస్తూ ఉన్నారు అందరూ. ఎక్సలెంట్ మేడం, ఒంటి చేత్తో అందరినీ పడగొట్టారు అన్నాడు సందీప్. పోలీస్ ఆఫీసర్ అమ్మాయి అంటే తక్కువగా చూస్తాం, ఇలా ఉండాలి అనుకున్నాడు కార్తీక్.
మేడం రండి హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు విక్రమ్. వాళ్ళకు కూడా బాగానే తగిలాయి, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అంటూ వాళ్ళని జీప్ ఎక్కిస్తుంటే అక్కడికి వెళ్ళింది. మేడం ఇంతకీ ఎవడీడు అన్నాడు సందీప్. మొన్న మనం అటాక్ చేసిన స్మగ్లింగ్ డీల్ ఏర్పాటు చేసింది వీడే, మనం వస్తున్నామని తెలుసుకుని క్యాన్సిల్ చేసింది వీడే అంది. జీప్లో కూర్చున్నవాడు ఆ మాట విని, నేను మీకు ముందే తెలుసా మేడం అన్నాడు. నీలాంటి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడమే నా పని. వీడిని తోమండి మన స్టైల్లో అన్నీ కక్కుతాడు అంది. కార్తీక్ మాట్లాడకుండా గాయత్రినే చూస్తున్నాడు. వాళ్ళందరినీ ఎక్కించుకునే జీపులు వెళ్ళాక విక్రమ్ దగ్గరికి వచ్చి, సార్ మరీ అలా చూడకండి, బాగోదు, వెళ్దామా అన్నాడు. అదేం లేదు అని కారు ముందు సీట్లో కూర్చున్నాడు. వెనక సందీప్, విక్రమ్, గాయత్రి కూర్చున్నారు. కొంచెం ముందుకు వచ్చాక, ఇక్కడ ఆపేయండి, నా బైకు దగ్గరలోనే పార్క్ చేశాను, నేను బైక్లో వచ్చేస్తాను, మీరు వెళ్ళండి అంది. మేడం మీకు ఒంటి నిండా బ్లడ్, తల నుండి ఇంకా రక్తం చెమరుస్తోంది అన్నాడు విక్రమ్. పెద్దగా ఏం తగలలేదులే, మొన్న బుల్లెట్ తగిలిన గాయం ఉంది కదా, దాని మీద తగలడంతో కొంచెం బ్లడ్ ఎక్కువ వచ్చిందంతే, ఏం కాదు, నేను బైక్లో వస్తాను, మీరు వెళ్ళండి అంది కారు దిగుతూ. నడుచుకుంటూ ముందుకు వెళ్ళింది. అమ్మాయిని చూసి ఏమో అనుకున్నా కానీ సార్ కత్తి సార్ అన్నాడు విక్రమ్. అంతమందిని కొట్టి అన్ని దెబ్బలు తగిలి ఎంత నార్మల్గా ఉంది. మా ఆవిడ ఉందంటే చిన్నగా చేతికి కత్తిపీట తెగినా 2 రోజులు రాద్ధాంతం చేస్తుంది, నొప్పి నొప్పి అంటూ అన్నాడు సందీప్. సార్ మనం అనుకున్నట్టు ఈ అమ్మాయి కాదేమో, ఇదంతా చూస్తుంటే సిన్సియర్ అనిపించట్లేదు మీకు అన్నాడు. చూద్దాం, ఇంకా కన్ఫర్మేషన్కి వచ్చేయకండి అన్నాడు కార్తీక్. మీకు ఇంకా అనుమానం ఉందా అన్నాడు విక్రమ్. కారు పెడుతుండగా వెనక నుండి గాయత్రి బైక్తో వీళ్ళని ఓవర్టేక్ చేసుకుని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. నిన్నటి వరకు స్కూటీ వాడేవారు ఏంటి ఈరోజు బైక్కి వచ్చారు మేడం అన్నాడు సందీప్. ఆవిడ రూమ్ కూడా షిఫ్ట్ అయ్యారు, వాళ్ళ ఇంటి దగ్గర నుండి సామాను వచ్చినాయట అన్నాడు. ఏదైనా చెప్పండి సార్, లేడీ టైగర్ సార్, ఫిదా నేనైతే అన్నాడు విక్రమ్. ఓయ్ అన్నాడు సందీప్. ఏంటి ఓయ్, నేను వేరే రకంగా ఏమనలేదు, ఆవిడ సిన్సియారిటీకి ఫిదా అన్నానంతే అన్నాడు. వాళ్ళందరినీ మళ్ళీ జైలుకు తీసుకువెళ్ళాక డాక్టర్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళు బయట ఉండగానే లోపల నుండి మాటలు వినిపిస్తున్నాయి. చాలా పెయిన్ ఉంది సార్ అంటోంది గాయత్రి. ఉంటుందమ్మా, ఆల్రెడీ బుల్లెట్ తీసిన దగ్గర తగిలింది కదా, పెయిన్ కిల్లర్స్ రాశాను, ఈరోజు ట్యాబ్లెట్ వేసుకోండి, రేపు మార్నింగ్ ఈవినింగ్ కూడా వేసుకుంటే ఒక 2 డేస్ కొంచెం రెస్ట్గా ఉండండి అన్నాడు. 2 డేస్ అంటే కష్టం, అలా ఈ రోజుకి రోజు తగ్గిపోయే ట్యాబ్లెట్స్ ఏం లేవంటారా అంది. ఏ మళ్ళీ రేపు ఎవరినైనా పట్టుకోవడానికి వెళ్తున్నారా అన్నాడు డాక్టర్. ఇద్దరు నవ్వులు వినిపిస్తున్నాయి.
ఫణిభూషణ్ విమలాదేవికి ఫోన్ చేశాడు. చెప్పండి, ఏదైనా తెలిసిందా అంది విమలాదేవి. తెలిసింది మేడం, వాళ్ళకి ఆ ఫ్యామిలీకి అస్సలు సంబంధం లేదు. మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో 7 ఉంటారు. అలాంటి అద్భుతమే మీ దృష్టికి వచ్చిందంతే అన్నాడు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని చూశాను. తన చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ చూశాను. కానీ అక్కడంతా ఏమో అనుమానించదగ్గగా కనిపించలేదు. కానీ తనని చూస్తుంటే నాకేదో రమ్యను చూసిన ఫీలింగ్ అంది. మేడం, ఎప్పటి మాట అది? 18 సంవత్సరాలు అయి ఉంటుందా? మీకు ఇంకా అమ్మాయి గుర్తుందా? ఆ చిన్నమ్మాయి ఎక్కడా, ఇంత పెద్ద అమ్మాయి ఎక్కడా? చిన్నప్పుడు పోలికలు పెద్దయ్యాక ఉంటాయా? నేను ముందే చెప్పాను మీది అనుమానమే అని. మీరే అనవసరంగా కార్తీక్ వరకు వెళ్ళారు అన్నాడు. మీ ఇన్వెస్టిగేషన్లో కాదని తేలింది. కార్తీక్ కూడా చేస్తున్నాడు కదా, చేయనివ్వండి, అక్కడ అవునని తెలుస్తుందేమో అంది విమలాదేవి. మేడం, నన్ను అనుమానిస్తున్నారా? నేను చాలా సిన్సియర్ ఆఫీసర్ని, అది మీకు తెలుసు అన్నాడు. అవును, ఎందుకు తెలియదు మీ సిన్సియారిటీ? ఆ రోజు చూశానుగా, గవర్నమెంట్ జీతం ఇస్తుంది కనుక వాళ్ళు ఎలా చెప్తే మీరు అలా నడుచుకుంటారు అంది. నేను అలా చేయడం వల్ల ఎవరు నష్టపోయారు మేడం? ఎవరికీ నష్టం లేదు. ఒకవేళ నిజంగా ఎవరికైనా నష్టం కలుగుతుంది అంటే నేను అలా చేసి ఉండేవాడినే కాదు అన్నాడు. నేను నా మనవడిని నమ్ముతున్నాను, వాడు ఏం చెప్తాడో చూద్దాం. సరే మేడం, మీరు చెప్పమన్నారు, విషయం చెప్పాను మీకు అన్నాడు ఫణిభూషణ్. గాయత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత నిశాంత్ ఫోన్ చేశాడు. మేడం సరిపోయింది, అక్కడున్న వెంట్రుక ఇది ఒక్కరిదే అన్నాడు. అవునా, ఓకే, అయితే రిపోర్టు నా టేబుల్ దగ్గరికి పంపించండి అంది. అందరికీ తెలియకూడదన్నారు అన్నాడు. లేదులేండి, ఇది కొంచెం అందరికీ తెలియాల్సిందే, నేనే చెప్తున్నాను కదా, పంపించండి, రేపు మార్నింగ్కి నా టేబుల్ మీద ఉండాలి అంది. ఓకే మేడం అని కాల్ కట్ చేశాడు. తర్వాత రోజు ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి సందీప్, మేడం మిమ్మల్ని కమిషనర్ గారు రమ్మన్నారు అన్నాడు. అక్కడికి వెళ్ళేసరికి కార్తీక్ సార్ ఉన్నారు లోపల. మీరు వెయిట్ చేయండి మేడం అన్నాడు అక్కడ ఉన్న అతను. అక్కడే కూర్చుని వెయిట్ చేస్తోంది. లోపల కార్తీక్ తన వాళ్లతో క్లోజ్గా ఉంటుంది. అక్కడి నుండి తల వెంట్రుక తెచ్చి మ్యాచ్ చేయించింది. ఇప్పుడు మనం ఈ ఆధారంతో ఆమెను అరెస్ట్ చేయొచ్చు అన్నాడు. కార్తీక్, నువ్వు ఆవేశపడుతున్నావు కానీ ఆలోచించట్లేదు. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందని అరెస్ట్ చేస్తాం? అక్కడ మీటింగ్ జరిగిందని కూడా మన దగ్గర ఆధారం లేదు కదా. ఇప్పుడు నిన్న గాయత్రి పట్టుకున్న వాడి నుండి తెలుసుకోండి. వాడు కనుక నేనే ఏర్పాటు చేశాను అక్కడ మీటింగ్ అని చెప్తే అప్పుడు వాడి మాటల మీద అరెస్ట్ చేయొచ్చు అన్నాడు. గాయత్రి ఇదంతా చేస్తోంది సార్ అన్నాడు. ఏంటి నీకు గాయత్రి అంటే ఏదైనా పర్సనల్ ఇబ్బంది ఉందా? నిన్న ఆ అమ్మాయి అంత కష్టపడి వాళ్ళందరినీ పట్టుకుంటే నువ్వు ఇంకా గాయత్రినే బ్లేమ్ చేస్తున్నావు?
వాడితో కలిసి గాయత్రి పనిచేస్తోంది అనటానికి ఆధారాలు కావాలి. ఆధారాలు లేకుండా ఇలా మాటిమాటికి చేయడం కూడా బాలేదు కార్తీక్ అన్నాడు. సరే సార్, నాకైతే అనుమానం ఉంది. నేను ఆధారాలతో వచ్చేటప్పుడు దీని గురించి మాట్లాడతాను అని విష్ చేసి బయటికి వచ్చేశాడు. కార్తీక్ బయటకు వస్తుంటే గాయత్రి అక్కడ కూర్చొని కనిపిస్తోంది. లేచి విష్ చేసింది. తిరిగి విష్ చేయకుండా జస్ట్ తల ఆడించి వెళ్ళిపోయాడు. ఏంటో ఇతనికి ఇంత పొగరు, నిన్న కొంచెం పాజిటివ్గా కనిపించాడు, మళ్ళీ ఈరోజు ఏం వచ్చిందో అనుకుంటూ లోపలికి వెళ్ళి విష్ చేసి కూర్చుంది. ఎవరికన్నా ఇన్ఫార్మ్ చేయి, ఒక్కదానివి వెళ్లకు, ఇబ్బంది పడుతున్నావు కదా అన్నాడు విజయ్. సార్, అక్కడికి నేను కావాలని వెళ్ళలేదు. నేను పనుకు చూసుకుంటుంటే వాళ్లే నన్ను డైవర్ట్ చేసి అక్కడికి తీసుకువెళ్ళారు. వెళ్తుంటే నాకు అనుమానం వచ్చి నేను మన వాళ్లను అలర్ట్ చేశాను అంది. ఇంకా కొంచెం ముందే చేసి ఉంటే నీకు వాళ్ళు తోడై ఉండేవారు అన్నాడు మందలింపుగా విజయ్. సార్, నిజంగా కొంచెం ముందే అలర్ట్ చేశాను. అందరూ అనుకున్నట్టే అంతా అయ్యాక వచ్చారు మన వాళ్ళు అంది. ఏంటి మరి నువ్వు అనుకున్నట్టే ఆవిడ అక్కడే ఉన్నారు అని తేలింది, నెక్స్ట్ ఏంటి అన్నాడు. కాదు సార్, కావాలని మ్యాచ్ అయ్యేలా చేశారు. ఎవరో మనల్ని తప్పుదో పట్టించాలని చూస్తున్నారు సార్ అంది గాయత్రి. ఇక్కడతోటి భాగమైంది. తర్వాత భాగంతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను ఎపిసోడ్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. బాయ్.